Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్లో 32,000 మంది అమ్మాయిలు ఎటుపోయారు? మీరేమన్నా అడిగారా? ఇప్పుడున్న నాయకుల్ని మీరు అడుగుతున్నారా? అడిగారా లేదా చెప్పండి. దీని గురించి మాట్లాడే ముందు మన ఎంపీఆర్ టీవీని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాంతోపాటుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దాంతోపాటుగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరి మీరు ఎవరినన్నా అడిగారా? 2024 ఎన్నికల ముందు మీరు కూడా క్యాంపెయిన్లో ఎన్నుంటారుగా. సెంట్రల్ ఇంటెలిజెన్సీ సంస్థ నాకు చెప్పింది 32,000 మంది అమ్మాయిలు వాలంటీర్ల ద్వారా ఉమెన్ క్రాఫ్టింగ్కి గురయ్యారు అని చెప్పారు కదా. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆడపిల్లల తల్లిదండ్రులు ఎవరైనా ఇప్పటి వరకు ఒక్క మాట అయినా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని కానీ, డిప్యూటీ సీఎంని కానీ, హోమ్ మినిస్టర్ అనిత గారిని కానీ ఎవరినైనా అడుగుతున్నారా? అంటే అమ్మాయిలంటే మీకు అంత చులకన ఏంటి సార్? అడగండి. డిప్యూటీ సీఎం గారే కదా చెప్పింది, ఎవరో సాదాసీదా వ్యక్తులు కాదు కదా. వాలంటీర్ల ద్వారా 32,000 మంది అమ్మాయిలు ఉమెన్ క్రాఫ్టింగ్కు గురయ్యారు, ఇది సెంట్రల్ నిఘా సంస్థ ద్వారా నాకు తెలిసిందని చెప్పి బల్ల గుద్దినట్టు మీకు అందరికీ చెప్తే ఈరోజు నిద్రపోయి మీరు మర్చిపోయారా? ఏమండి ఆడపిల్లల తల్లిదండ్రులారా, మీ కడుపు కోత ఎన్ని రోజులు దాచుకుంటారు? రండి రోడ్ల మీదకి వచ్చి అడగండి. అలాగే మన ముఖ్యమంత్రి గారు వాలంటీర్లు వెళ్ళి నైట్ తలుపు కొడుతున్నారు ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు అన్నారు. మరి ఈ విషయం మీరు మర్చిపోయారా? ఇప్పుడు అధికారం వచ్చింది కదా, మరి అధికారం వచ్చిన తర్వాత ఆ అధికారాన్ని వినియోగించి దాని ద్వారా బాధితులైనటువంటి బాధితులకు న్యాయం చేయరా? మాట అనేసి వదిలేస్తారా? అలాంటివి అడగరా మీరు ప్రజలు కూడా? చెప్పండి, అడగండి, రాండి. మా పిల్లలు ఎక్కడా? ఆడపిల్లలని గౌరవించడం నేర్చుకోండి. ఆ పిల్లల్ని ఎక్కడైనా సరే పవన్ కళ్యాణ్ గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు 32,000 మంది అమ్మాయిల్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో కడుపు కోత మిగిల్చినటువంటి ఆ కఠినులకు శిక్ష లేపించి ఆ తల్లిదండ్రులకు న్యాయం చేయాలని కోరుకుందాం. వాళ్ళకు న్యాయం చేసేంత వరకు మన టీవీ ద్వారా, MPRTV ద్వారా ఏదో ఒక రోజు ఈ న్యూస్ మనకు తెలిసిన వాళ్ళ వరకు మనం తీసుకెళ్తానే ఉంటాం. కంపల్సరీగా నారా chandrababunayudu గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు అన్ని న్యాయం చేయాలని కోరుకుందాం. చూద్దాం మరి ఏమాత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి అమ్మాయిల మీద గౌరవం ఉంటే కనుక ఆ 32,000 మంది అమ్మాయిలను తీసుకొచ్చి అప్పచెప్తారని, అప్పచెప్పాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.